UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
సరే, కమింగ్ టు this, ఈ మధ్యకాలంలో ఈ ఇక్కడ కేరళలో హేమా కమిటీ వచ్చినాక it has become a serious issue.
Correct. Yeah!
And ఇక్కడ మన దగ్గర కూడా అప్పట్లో శ్రీరెడ్డి వచ్చినప్పుడు మనం చాలా సీరియస్గా తీసుకున్నాము. సమ్ ఉన్నాయి. Let us not get into that.
Correct.
But being a responsible actor and a different kind of actor నువ్వు, నేను కూడా I'm in this industry since so many years.
Of course.
So let us discuss what are pros and cons of these things.
Correct అన్నయ్య. Even in fact I thought that's a very relevant and a good thing you asked. One good thing about it is అన్నయ్య, the girls expressing it is nothing wrong.
Correct.
కానీ వన్ బిగ్గెస్ట్ ప్రాబ్లమ్ is, నాకు ఎవరైనా ఒక అమ్మాయికి మీ మీద కోపం ఉంటే, అమ్మాయి చెప్తే చెప్పినంత వెంటనే I don't think they should be a process. There should be a way. లేకపోతే ఒక పర్సనల్ ఎజెండాతో కూడా బ్లేమ్ చేయొచ్చుగా.
చేయొచ్చు.
సో దాన్ని ఎలా మరి how do we tackle that అన్నయ్య?
నేను we had a case here recent.
Okay.
మనం ఇక్కడ పెట్టాం కదా, we have a committee here. I was part of that committee. And ఒక కేసు నిజంగా అట్లాగే కావాలని వచ్చింది. ఆ అమ్మాయిని సైకాట్రిస్ట్ దగ్గరికి పంపించి సైకాలజీ చేయించి ట్రీట్మెంట్ చేయించాం.
బట్ అంత లోపల credibility of an actor or a director పోతుంది కదా!
అంటే మనం we keep it secret కదా, మనం బయట పబ్లిక్ చేయం.
ఇది కాదన్నయ్య. ఇప్పుడు మీరు as we are talking about it అంటే
ఇప్పుడు అది పబ్లిక్ అవ్వలేదు, అది కూడా పబ్లిక్ అవ్వలేదు.
సో ఇప్పుడు పబ్లిక్ అయిన వాడు అది అబద్ధం అని తేలేపటికి చాలా కాలం గడిచిపోతుంది కదా!
చాలా కష్టం అవుతుంది.
సో సీ, నేను మీరు 79లో వచ్చారు కదన్నయ్య.
79.
79. సో మీకు తెలుసు నిజం, నాకు తెలుసు. మన ఇండస్ట్రీలో ఏం జరుగుతాయి అనేది మనకు తెలుసు. కానీ అందరూ చేస్తారనేది అది కూడా ఫర్ ఎగ్జాంపుల్ నేను తమ్మారెడ్డి భరద్వాజ గురించి చెప్తాను.
అబద్ధం, అది అబద్ధం.
ఆయన గురించి నాకు ఆయన దాదాపుగా 30 ఏళ్ళగా తెలుసు. ఆయన ఒక్కసారి కూడా నేను మీ గురించి ఒక్క తప్పుడు మాట కానీ, మీరు నేను ఇన్నేళ్లుగా మన ట్రావెల్లో ఎవరో అమ్మాయితో అఫేర్ ఉంది కానీ నేను వినలేదు. రేపు suddenly someone comes and says Bharadwaj గారు నన్ను ఇలా అన్నారు అని, ఈ 30 years of credibility పోతుంది కదన్నయ్య.
పోతుంది.
So there should be a way to stop it జరగటం. అంటే వన్ ఫెంటాస్టిక్ థింగ్ ఏంటంటే, నిజంగా అమ్మాయిలకి ఎంత గొప్ప అవకాశం అంటే ఇది. ఎందుకంటే మన ఇండస్ట్రీలో చేస్తారన్నయ్య, చేస్తాం, అందరూ కాదు, కొంతమంది.
అవును.
పాపం వాళ్ళు చాలా కష్టం అనుభవిస్తారు అమ్మాయిలు కూడా. They go through lots of nonsense and torture.
అవును. అవును.
So వాళ్ళు వాయిస్ అవుట్ చేయడం అనేది కరెక్ట్ నా ఉద్దేశం, 100% కరెక్ట్. మేబీ ఇక్కడ ఒకళ్ళిద్దరు కష్టపడ్డా మిగతా 98 మందికి న్యాయం జరుగుతుందనే థియరీ నేను నమ్మాలి, మనం నమ్మాలి.
నమ్మాలి. నమ్మాలి.
ఎందుకంటే లేకపోతే అన్నయ్య ఇప్పుడు అమ్మాయిలు వాళ్ళేం సె*క్స్ ఆబ్జెక్ట్స్ కాదుగా.
కాదు, 100%.
They come. ఇప్పుడు హీరోయిన్ లేకపోతే వేటగాడి సినిమా లేదు. హీరోయిన్ లేకపోతే సాగర సంగమం లాంటి కమల్ హాసన్ అద్భుతమైన చిత్రమైన జయప్రద లేకపోతే సినిమా లేదు.
లేదు.
సో హీరో ఎంత ఇంపార్టెంటో హీరోయిన్ అంత ఇంపార్టెంట్, యాక్టరు అంత ఇంపార్టెంట్, యాక్ట్రెస్ అంత ఇంపార్టెంట్.
అంతే.
ఇప్పుడు వాళ్ళని హ్యూమిలేట్ చేసేసి అమ్మాయిల్ని వాళ్ళని టార్చర్ చేసేయటం అనేది న్యాయం కాదు. జరుగుతుంది ఇక్కడ అని మీకు తెలుసు, నాకు తెలుసు, మన ఇద్దరం డినై చేయొద్దు అన్నయ్య ఇది.
నేనే చేయట్లేదు.
కరెక్ట్, చేయొద్దు ఇది మనం.
100% చేయట్లేదు.
ఎందుకంటే అమ్మాయిలు వచ్చి చెప్పటం అనేది అద్భుతం.
అవును.
Absolutely I support that. At least కొంతమంది అయినా భయపడి, కొంతమంది కాదండి అందరూ భయపడి నోరు మూసుకుంటారు. ఇందాక నేను అన్నది ఏంటంటే ఒక అరా కేసు అలా వచ్చే అవకాశాలు ఉంటాయి, కానీ లార్జర్ స్పెక్ట్రంలో చూస్తే
అంటే మన దగ్గరికి వచ్చేటప్పటికి ఏంటంటే we are not court కాబట్టి, కోర్టు అయితే లాగుతుంది, నువ్వు చెప్పినట్టు 10 years అవుతుంది. మన దగ్గరికి వచ్చి స్పాట్లో, స్పాట్ కాకపోయినా కానీ విత్ ఇన్ 1 month చేసేస్తున్నాం, 1 or 2 months లోపల సెటిల్ చేస్తున్నాం. అంటే
100%. అంటే నేను ఇది మీరున్నారు కదా అని అంటలేదు. నేను ఇందాక ఇంటర్వ్యూ ముందర కూడా చెప్పాను మీకు, నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు చల్లా శేషిరెడ్డి అని. నాకు తెలిసి ఎపిటోమ్ ఆఫ్ టాలెంట్తో పాటు ఈగో, అంటే చాలా మంచి ఈగో అది. కేవలం మిమ్మల్ని కలవడానికి కోర్టు పని బానుకుని వస్తున్నాడు. ఎందుకు చెప్పనా? Because the way you అంటే మన తన పరాయి భేదం లేకుండా జడ్జిమెంట్. ఎందుకంటే తన సినిమా కేసులోనే మీ ఫ్రెండ్ అయిన తనకి మీరు కంప్లీట్గా సపోర్ట్ చేస్తారని నమ్మి నేను రాను, వచ్చినా వేస్ట్ అనుకుని వచ్చాట. అయినా సరే సినిమా ప్రొడ్యూసర్ నని, అండ్ he was surprised. తప్పు మీది కాదండి నీదే అని చెప్పి పంపించారట. కాబట్టి మీలాంటి వాళ్ళు ఉన్నంత వరకు బాగుంది. ఇప్పుడు మీరు ఎప్పుడో పిచ్చెక్కి నేను చేయను ఇంకా నేను ఉండను అన్నప్పుడు తర్వాత పరిస్థితి ఏంటన్నయ్య?
ఇప్పుడు అందరూ అట్లాగే ఉంటారు, ఎందువల్ల వస్తారు.
ఆహా, నేను అనేది దీనికి ఒక ఏదో ఒక నాకు తెలిసి సినిమాల్లో మనం సాల్వ్ చేస్తున్నంత వరకు బాగుంది అన్నయ్య. They should be a concrete body also.
Body ఉండాలి, అది ఉండాలి, అది కంపల్సరీగా ఉండాలి.
ఒక బాడీ ఉండాలి.
అదే ఇప్పుడు మనం జస్ట్ ఈ డిస్కషన్లో నేను అనేది ఏంటంటే, నువ్వు యాక్టర్, నేను డైరెక్టర్ని చూసాం. మనం ఆల్మోస్ట్ నువ్వు 30 years నుంచి చూసాను, నేను 40-50 years నుంచి చూసాను.
కరెక్ట్.
సో అసలు ఏంటి, ఎక్కడెక్కడి నుంచి, what are the, I mean, ఎక్కడెక్కడి నుంచి పుడుతున్నాయి, ఎక్కడెక్కడి నుంచి అమ్మాయిలకి ఈ సినిమా ఇండస్ట్రీలో ఇబ్బంది స్టార్ట్ అవుతుంది, ఏ ఏ ఏ ఎక్కడ
hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.